ఫోతేఫరు భార్యతో పాపము చేయడానికి ఇష్టపడని యోసేపు తన వస్త్రాన్ని విడిచిపెట్టి పారిపోతే ఆ వచ్చిన ఇంటికి వచ్చిన ఫోతీఫరుతో ఆమె ఇలాగ చెప్తుంది, ఈ హెబ్రీ దాసుడు అని అంటుంది. పేరు పెట్టి పిలవకుండా ఈ హెబ్రీ దాసుడు అని చెప్పడంలో ముఖ్య ఉద్దేశం ఏంటో చెప్పనా? ఐగుప్తు దేశంలో ఒక బానిస గనక ఆ ఇంటి వారితో తప్పు చేస్తే, ఆ ఇంటి వారి పట్ల అన్యాయం గనక జరిగిస్తే ఆ వ్యక్తిని సంహరించాలి. అందుకనే సంహరించాలి కాబట్టి అతని దాసరికాన్ని, బానిసత్వాన్ని ఈ ఫోతీఫరు భార్య అతనికి జ్ఞాపకం చేస్తుంది. హెబ్రీ దాసుడు అని అంటుందంటే ఇతను నా పట్ల అన్యాయం చేశాడు, అతన్ని చంపు అని ప్రేరేపిస్తుంది. అయితే అతను చంపకుండా రాజు ఖైదీలు ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన చెరసాల్లో అతను పెట్టాడు. వాస్తవానికి ఏది మంచిది? చెరసాల్లో పెట్టబడ్డం మంచిదా, లేక చంపబడ్డం మంచిదా? ఫోతీఫరు భార్యతో పాపము చేయడం మంచిదా? పాపము చేసి దేవుడి దగ్గర మహిమను కోల్పోవడం మంచిదా? అసలు ఏది మంచిది? ఏది మంచిదంటే ఫోతీఫరు భార్యతో పాపము చేయకుండా చెరసాలకు వెళ్ళడమే మంచిది. అంతేగాని పాపము చేసి చనిపోయినా మంచిది కాదు, పాపము చేసి అక్కడ జీవించడం కూడా మంచిది కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభు మనం చే చేయని తప్పుకు, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చేయని పాపానికి మనం కింద పడినా అది మనకు ఆశీర్వాదకరమన్న సంగతి మనం గమనించాలి. యోసేపు తాను చేయని తప్పుకు చెరసాలలో వేయబడిన కారణాన రెండు సంవత్సరాల వ్యవధిలో ప్రభు అతన్ని ఉన్నత శిఖరాలకు, దేశంలో ఉన్నతమైన ప్రాంతాన్ని దేవుడు తీసుకువెళ్ళాడు. అలా కారణం ఏంటి చెప్పనా? దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనుక.